ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. ఫిబ్రవరి 12వ తేదీన పంచాంగ వివరాలు ఎలాగుంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. 2025వ సంవత్సరం ఫిబ్రవరి 12వ తేదీ బుధవారం నాడు పంచాంగ వివరాలు చూసుకుంటే ఈరోజు క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, మాఘమాసం, శుక్లపక్షం, బుధవారం. ఈరోజు పూర్ణిమ. ఈరోజు పూర్ణిమ ఉన్నది. ఈ పూర్ణిమ రాత్రి 7:08 వరకు కూడా పూర్ణిమ ఉంటుంది. అలాగే నక్షత్రం ఆశ్లేష నక్షత్రం రాత్రి 7:39 వరకు కూడా ఆశ్లేష నక్షత్రం ఉంటుంది. ఆ తర్వాత మకా నక్షత్రం వస్తుంది. ఈరోజు యోగం సౌభాగ్య యోగం. ఈ సౌభాగ్య యోగం ఉదయం 8:28 వరకు ఉంటుంది. ఆ తర్వాత శోభయోగం వస్తుంది. అలాగే ఈరోజు దుర్ముహూర్తం ఉదయం 11:35 నుంచి 12:24 వరకు కూడా ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈరోజు అమృత గడియలు 5:55 నుంచి 7:30 వరకు కూడా అమృత గడియలు ఉంటాయి. అలాగే రాహుకాలం 12:15 నుంచి 1:21 వరకు ఉంటుంది. యమగండ కాలం 7:30 నుంచి 9 గంటల వరకు కూడా యమగండ కాలం ఉంటుంది. అలాగే ఈరోజు సూర్యోదయం 6:35, సూర్యాస్తమయం 5:57 వరకు కూడా ఉంటుంది. అలాగే ఈ రోజున సూర్యుడు కుంభరాశిలో ఉంటాడు. అలాగే చంద్రుడు కర్కాటక రాశిలోకి ఉంటాడన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈరోజు పౌర్ణమి తిథి కావటం వల్ల ఈ రోజున సముద్ర స్నానాలు చేయటం, నదీ స్నానాలు చేయటం చాలా వరకు ప్రశస్తమైన ఫలితాలను ఇస్తుందనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల ఈ పౌర్ణమి తిథి రోజున నదీ స్నానాలు కానీ సముద్ర స్నానాలు చేయటం వల్ల విశేషమైన పుణ్య ఫలితాలని పొందటం కాకుండా ఆయా నదీ స్నానాలు చేసిన తర్వాత గురువులకు సంబంధించిన దేవాలయాన్ని సందర్శించడం, అలాగే దేవాలయాన్ని సందర్శించడం, దేవతా దర్శనాలు చేసుకోవటం వల్ల విశేషమైన ఫలితాలు ఉంటాయనే విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రోజున ఖచ్చితంగా కూడా మరి చాలా వరకు అనుకూలంగా ఉంటుందనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మరి ఈరోజు మరి తిథి పౌర్ణమి తిథి కావటం వల్ల చాలా వరకు కూడా మీకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాశి ఈ మొత్తం ద్వాదశ రాశుల వారికి కూడా నేను చెప్పినట్టుగా ఈ రోజున మీరు సముద్ర స్నానాలు చేయండి. సముద్ర స్నానాలు చేసి మీరు విశేషమైన ఫలితాలని పొందటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున ఖచ్చితంగా కూడా మరి చాలా వరకు కూడా అనుకూలమైన ఫలితాలు ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున తిథి పౌర్ణమి కావటం వల్ల, ఇది చంద్రమాసంలో 15వ తిథి కావటం వల్ల ఈ ముఖ్యమైన వ్యాపారాలకి, నిర్మాణాలకి, అలాగే ఉల్లాసంగా గడపడానికి, ఉల్లాసంగా పనులు ప్రారంభించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఆధ్యాత్మిక వేడుకలకు కూడా చాలా బాగుంటుంది. అలాగే ఈ గృహ సంబంధమైన పనులను కూడా మీరు చేపట్టడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే శ్రమతో చూసిన పనులు చేసే పనులు ఏదైనా సరే మీరు ప్రారంభించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మరి ఈరోజు నక్షత్రం ఆశ్లేష నక్షత్రం ఉంది. ఈ ఆశ్లేష నక్షత్రం అనేది ఖచ్చితంగా కూడా మరి శుభ కార్యక్రమాలకి అనుకూలమైంది కాదన్న విషయాన్ని గమనించాలి. అయితే యుద్ధ సంబంధమైన విషయాల్లో మాత్రం మీరు ఖచ్చితంగా మీరు మీ కార్యక్రమాలని చేసుకోవచ్చు అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున వర్జ్యకాలం, మరి వర్జ్యకాలం ఖచ్చితంగా కూడా మరి బుధవారం మధ్యాహ్నం 1:24 నుంచి 3:04 వరకు ఉంటుంది. ఈ వర్జ్యకాలాన్ని పూర్తిగా మీరు విడిచిపెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అయితే నేను చెప్పినట్టుగా అమృత గడియలు చెప్పాను. అమృత గడియల్లో మీరు ఎలాంటి శుభ కార్యక్రమాలన్నా చేసుకోవచ్చు. అయితే రాహుకాలంలో మాత్రం మీరు చేస్తున్న కార్యక్రమాలకి, మీరు చేస్తున్న పనులకి చిన్న చిన్న ఆటంకాలు కానీ సమస్యలు కానీ వచ్చే అవకాశాలు ఉంటాయి, ప్రతిబంధకాలు కానీ వచ్చే అవకాశాలు ఉంటాయి. అందువల్ల రాహుకాలంలో మీరు ఖచ్చితంగా కూడా దుర్గామాత ఆరాధన చేసి మీ కార్యక్రమాలు పూర్తి చేసుకోవటం అనేది ప్రశస్తమైన ఫలితాలను ఇస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే దుర్ముహూర్తంలో కూడా మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఎలాంటి కార్యక్రమాలు కూడా మీరు ప్రారంభించినా అవి సత్ఫలితాలని ఇవ్వవు. అందువల్ల నేను చెప్పినట్టుగా దుర్ముహూర్తం ఏదైతే ఉందో ఆ దుర్ముహూర్త కాలంలో మీరు ఏ కార్యక్రమాలు చేయకండి, ఎలాంటి ప్రయాణాలు చేయకండి, ఏ కార్యక్రమాలు చేయకండి. దానివల్ల సానుకూలమైన ఫలితాలు ఎట్టి పరిస్థితుల్లో ఉండవు. అలాగే గుళిక కాలం, ఈ గుళిక కాలం కూడా అంత ఆమోదయోగ్యమైనది కాదు. అందువల్ల గుళిక కాలంలో ఎలాంటి కొత్త కార్యక్రమాలు కానీ కొత్త ప్రాజెక్టులు కానీ ప్రారంభించకండి. అలాగే ఎలాంటి ప్రయాణాలు కూడా మీరు చేయకండి. అలాగే యమగండ కాలంలో కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ రాశికి చెందిన జాతకులు, ద్వాదశ రాశులకు చెందిన జాతకులు యమగండ కాలంలో ఎలాంటి ప్రయాణాలు పెట్టుకోవద్దు. ఆ ప్రయాణాలు పెట్టుకుంటే అవి ఖచ్చితంగా కూడా మీకు వ్యతిరేక ఫలితాలు వస్తాయి. మీరు సమయానికి మీరు ఇంటి చేరుకోలేరు, సమయానికి మీ యొక్క గమ్యస్థానాలకి చేరుకోలేరు. ఆ ప్రయాణాల్లో కూడా ఇబ్బందులు రావడానికి, సమస్యలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ రోజున ఈ పంచాంగాన్ని బట్టి ఖచ్చితంగా కూడా పంచాంగ వివరాలను బట్టి మరి ఈ రోజున పౌర్ణమి తిథి ఉంది కాబట్టి మీరు ఖచ్చితంగా కూడా గురువుల యొక్క దేవాలయాలకు వెళ్ళండి, గురువుల యొక్క ఆశీస్సులను తీసుకోండి. అలాగే ఖచ్చితంగా కూడా మరి మీకు వీలైతే సముద్ర స్నానాలు చేయండి, నదీ స్నానాలు చేయండి. ఒకవేళ వీలు కాని పక్షంలో ప్రాతకాలంలో లేచి, బ్రాహ్మీ ముహూర్త కాలంలో లేచి శుచిగా శుభ్రంగా మరి మీరు తలారా స్నానం చేసిన తర్వాత శ్రీ గురు చరిత్ర పారాయణం కానీ, దత్త చరిత్ర కానీ, లేకపోతే ఇతరత్ర గురు సంబంధమైన ఆరాధన ఏదైనా చేయటం వల్ల చాలా వరకు ప్రశస్తమైన ఫలితాలు ఉంటాయి. గురువు అంటే విష్ణువు కూడా గురువే, శివుడు కూడా గురువే. ఆయన మేధో దక్షిణామూర్తి అంటారు, ఈయన కూడా గురువే. కాబట్టి ఖచ్చితంగా విష్ణు సహస్రనామ పారాయణం కానీ శివ పంచాక్షరి మంత్రాన్ని కానీ మీరు పఠించడం వల్ల చాలా వరకు అమోఘమైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది అన్న విషయాన్ని గమనించాలి. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.